Fact number one, మన ఈ సోలార్ సిస్టమ్ లో అతి చల్లగా ఉండే ప్లానెట్ యురేనస్. దీని యావరేజ్ టెంపరేచర్ మైనస్ మూడు వందల ఇరవై డిగ్రీ ఫారెన్ హీట్ తో ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, తమిళనాడులోని సేలంలో లోకనాథ్ అనే ఈ వ్యక్తి ఏలియన్స్ కి గుడి కట్టి పూజిస్తున్నాడు. మరియు ఈ ప్రపంచంలో ఏలియన్స్ కు గుడి కట్టిన మొట్టమొదటి వ్యక్తి కూడా ఇతనే. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, అప్పుడే పుట్టిన ఏనుగు పిల్ల ఇరవై నిమిషాలలో లేచి నిలబడుతుంది మరియు ఒక గంటలోపే నడుస్తుంది కూడా. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, క్రిస్టెన్సెన్ అనే ఈ వ్యక్తి పంకిన్ అంటే గుమ్మడికాయతో బోట్ ను తయారు చేసి డెబ్బై మూడు పాయింట్ యాభై కిలోమీటర్ల నీటిలో ప్రయాణించి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సాధించుకున్నాడు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మన భారతదేశంలో వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం ఇంటిలో రామచిలకను పెంచుకోవడం చట్టరీత్యా నేరం. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, ఆవులు చాలా ఈజీగా మెట్లు ఎక్కగలవు. అవి మెట్లు దిగడానికి చాలా ఇబ్బంది పడతాయి. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, విమానాలు ప్రమాదాలకు గురవడం గురించి మనం విన్నాం. అయితే హవాయిన్ ఎయిర్లైన్స్ కి సంబంధించిన ఏ ఒక్క విమానం కూడా ఇప్పటి వరకు ప్రమాదానికి గురవ్వలేదు.
ఈ ఫ్యాక్ట్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని అద్భుతమైన ఫ్యాక్ట్స్తో మీ ముందుకి మళ్ళీ వస్తాను.